అందరికీ వైశాఖ పూర్ణిమ, ఇదే బుద్ధ పూర్ణిమ, ఇదే విశిష్ట గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమగా మహావైశాఖిగా చాలా విశేషంగా చేసుకునేటువంటి మహాపర్వదినం. అందున ఈ పూర్ణిమ సోమవారం అంటే శివుడి యొక్క అత్యంత ప్రీతికరమైనటువంటి రోజున రావడం చాలా విశేషం. గౌతమ బుద్ధుడు సిద్ధార్థుడిగా జన్మించి ఆ జ్ఞానబోధ జరిగిన తర్వాత హేతుతత్వంతో కాకుండా ఒక మానవతా మార్గదర్శకంగా సాగినటువంటి ఒక క్రాంతదర్శిగా బుద్ధుడుగా ఈ గౌతమ బుద్ధుడి యొక్క ఆ జననం ఈ బుద్ధ పూర్ణిమ. మనకు వేదాలు ఉపనిషత్తులు ఎలా సత్యమేవ జయతి అని ఒక్క వాక్యంలో మహావాక్యంగా చెప్పినటువంటిది, ధర్మో రక్షతి రక్షిత అన్నట్టు కానీ అహింసో పరమో ధర్మ అన్న విశిష్టంగా మనం పూర్ణమిదం అంటూ ఆ పూర్ణత్వంలో శాంతి మంత్రంగా వేద సూక్తంగా చెప్పుకునేటువంటి ఓం శాంతి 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 అటువంటి ప్రపంచ శాంతి మంత్రాన్ని ఆ ప్రపంచ శాంతి కోసం విశ్వ శాంతి కోసం సహనశీలత్వంగా అందించిన అహింసా విధానానికి ఉత్కృష్టమైనటువంటిది బౌద్ధ మార్గదర్శకంగా చెప్పుకుంటూ ఉంటాం. కనుకనే బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, కనుక అటువంటి ధర్మం శరణం గచ్చామి అన్నది అత్యుత్తమంగా చెప్పుకునేటువంటిది. అటువంటి ఆ బుద్ధుడి యొక్క జ్ఞాన మార్గంలో అష్టాంగ మార్గాల అభీష్ట ఆదర్శాల శాంతి రూపమైనటువంటి ఆ సిద్ధార్థుడు బౌ బుద్ధుడుగా మారినటువంటి ఒక విశిష్టమైనటువంటి ఈ బుద్ధ పౌర్ణిమ. అటువంటి బుద్ధ పూర్ణిమ మనకి వ్యాస పూర్ణిమగా మహావైశాఖిగా కూడా చాలా విశిష్టమైంది. అయితే వ్యాస పూర్ణిమకి మనం విశిష్టంగా మరొక గురుతత్వంతో గురు పూర్ణిమగా చేసుకునేటువంటి విశేషం వేరే ఉంది కనుక మనకి నిజానికి అటు మహా ఋషులందరూ కూడా పరోపకారాయ పుణ్యాయ అంటే పరపీడనమే పాపంగా, అంటే పరోపకారమే పరమపుణ్యం, పరపీడనమే పాపం. మనం ఎవరికైనా సాయం చేయలేకపోతే, సాయం చేస్తే ఉత్తమమే, సాయం చేయకపోతే కానీ మాటలతో కానీ మనసు నొప్పించి కానీ చేతలతో కానీ మనం హాని చేయకుండా ఉంటే సాయం చేసిన దానికంటా కూడా చాలా ఉత్తమమైంది. అటువంటి విశిష్టమైనటువంటి ఒక ఆదర్శ మార్గం అది జ్ఞాన మార్గంగా మనకి ఇది జ్ఞానపూర్ణిమగా పూర్ణత్వం ఏదైతే ఉందో దానికి ధర్మ వెలుగుళ్ళు కూర్చేటువంటిది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ పూర్ణిమ మహావైశాఖిగా మనకి చెప్పుకోవడానికి ఈ వైశాఖ పూర్ణిమ అద్భుతంగా హరిహర ప్రియంగా, అంటే శివకేశవులకి, ఎందుకంటే సోమవారం వచ్చింది కనుక శివుడి ప్రియమైతే, ఇంకొక విశేషం కూర్మ జయంతి. ఈరోజు కూర్మ జయంతి చాలా విశిష్టమైనటువంటిది. ఎందుకంటే కూర్మావతారంలో హరి అవతారంగా మనకి దశావతారాల్లో చెప్పుకునేటువంటిది. క్షీరసాగర మదంలో మందరగిరిని వీపుపై మోసినటువంటి ఒక విశిష్టమైనటువంటి మహాత్మమైనటువంటి శక్తి కనుక ఆ ఒక ధర్మ రక్షణార్థం, అంటే లోక సంరక్షణార్థమే అయినటువంటి ఒక విశిష్టమైనటువంటి హరి అవతారం, ఇటు శివుడికి ప్రీతికరమైన సోమవారం, ఈ జ్ఞాన పూర్ణిమ. అందుకని ఇంకా విశేషంగా చెప్పాలంటే మనకి వాగ్గేయ సంకీర్తనాచార్యుడు హరి అవతారుడైనటువంటి అదివో అల్లదివో అంటూ మనకి కలియుగ దైవ ఆ వెంకటేశుడి యొక్క ముప్పై రెండు వేల పైగా కీర్తనలతోటి ఎంతో అద్భుతంగా పదకవితా పితామహుడుగా అన్నమయ్య, అసతోమా సద్గమయ హరికీర్తన అన్నమయ్య అన్నట్టుగా చాలా విశిష్టంగా మనకి అందరికీ కూడా అజరామరమైనటువంటి ఒక అపూర్వమైనటువంటి హరి సంకీర్తన ఆచార్యుడిగా మనకి ఈ పూర్ణిమ ప్రత్యేకతలో ఆ అన్నమయ్య జయంతిని కూడా జరుపుకోవడం. అందుకని హరి అవతారము హరి దశావతారాల్లో ఉన్నటువంటిది అయినటువంటి, అందుకని కేశవప్రియం కూడా ఇటు సోమవారంగా ఈ పూర్ణత్వం ఆ చంద్రశేఖరుడి యొక్క విశిష్టంగా సోమవారం అవ్వడం, ఇన్ని విధాల మనకి ఈ బుద్ధ పూర్ణిమ, ఇది జ్ఞాన పూర్ణిమ. అటువంటి బుద్ధ పూర్ణిమగా బుద్ధ సందేశంలో ఆ ధమ్మపదాలని కానీ అష్టాంగ మార్గాల్ని ఏది చెప్తామో అది ఒక సమ్యక్ జీవనాన్ని, సమ్యక్ జీవనయానాన్ని, సమ్యక్ దృష్టిని, ఇవన్నిటినీ కూడా ఒక శృత సమ్యక్ ఆ మార్గం ఏదైతే ఉందో దాన్ని ఆ బుద్ధ విశిష్టంగా మనకి చేసుకోవడం కనుక ఒక గయలోను ఆ విశిష్టమే కాకుండా అంతటా మనకి ఏదైతే బౌద్ధ విహారాలు ఉన్నాయో అన్ని చోట్ల ఈరోజు చాలా విశిష్టంగా ఆ అభేద సంహితమైనటువంటి మన గీతా ప్రబోధం యొక్క ధర్మ సూక్తాన్ని వింటాం. ఇటు అభిమతాల మార్గమే మానవతావాదంగా, కర్మ నిబద్ధతగా, ధర్మతేజ సిద్ధులుగా, జ్ఞాన సిద్ధులుగా, మోక్ష సిద్ధి కోసం ఆ బుద్ధుడు సత్యశాంతి బంధుత్వాన్ని, ఆ ఆత్మవిద్య శ్రేయోభిలాషని ఇవన్నిటినీ చాటినటువంటి కనుకని విశ్వశాంతికి సూత్రాల్ని, సూక్తాల్ని లోకానికి చాటినటువంటి ధర్మసింధుగా మనకి ఈ హైందవ బంధువుగా మనం ముందుకు వెళ్ళడం అది శాంతి మార్గం. అటువంటి లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, ఓం శాంతి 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 అంటూ అందరికీ కూడా ఈ వైశాఖి మహా వైశాఖి పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ యొక్క విశిష్ట శుభాకాంక్షలతో, శుభాభినందనలతో శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.